ఊహకి అందని బిగ్ బాస్ ఎలా ఉంటాడో చూడాలనుకుంటున్నారో మరి నీ- మీ ఊహల్లో ఉన్న నన్ను ఒకసారి డ్రాయింగ్ చేసి చూపిస్తారా అంటూ కంటెస్టెంట్స్కి అయితే బిగ్ బాస్ సరికొత్త టాస్క్ని ఇచ్చేయడం జరిగింది. ఈ టాస్క్లో శివాజీ అయితే ఏకంగా గ్యాలక్సీని ముందుకు దింపి బిగ్ బాస్ మీరు ఊహల్లో ఉంటారు, ఊహకి అందనంతా ఉంటారు, మీకు నోరు కళ్ళు ముక్కు ఏవి ఉండవని అనుకుంటున్నా బిగ్ బాస్ అంటూ శివాజీ అయితే జోకుల వర్షం కురిపిస్తాడు. ఇంకొక వైపు ప్రియాంక చేస్తున్న డ్రాయింగ్కి ఏంటమ్మా ప్రియాంక, నాకు ఇంకా ఏజ్ పెరగలేదు అనుకుంటున్నావా, నేను ఇంకా యంగ్గా ఉన్నట్లే డ్రాయింగ్ చేస్తున్నావు, నేను చిన్నపిల్లాడిని కాదు తల్లి అంటూ బిగ్ బాస్ మధ్యలో పంచులు వేస్తూ కనిపిస్తున్నారు. హౌస్ మేట్స్ అందరూ సీరియస్గా అయితే వచ్చి రాని డ్రాయింగ్లో అదరగొట్టేస్తూ ఉండగా ఇక్కడ శివాజీ వేసిన బొమ్మే హైలైట్గా ఉందని చెప్పుకోవచ్చు. డైరెక్ట్గా గ్యాలక్సీని పనిలో పని దింపేసి ఏకంగా బిగ్ బాస్ నీకు రూపం లేదు అంటూ చేతులెత్తేస్తూ ఉన్నాడు. ఇంకోవైపు అర్జున్ అయితే ఎంతో సీరియస్గా డ్రాయింగ్ అయితే వేసేస్తూ ఉన్నాడు. మనందరికీ వీళ్ళు ఏకంగా బిగ్ బాస్ని దర్శనం చేసేసేలాగా కనిపిస్తున్నారు వాళ్ళ డ్రాయింగ్స్ని చూపించి. మరి ఎవరి డ్రాయింగ్ బాగుందనిపిస్తుంది కామెంట్ చేయండి.